మీరు చెప్తున్నారు బీజేపీ ఇంత భయంకరమైన అడవులు నాశనం చేసేది, వన్యప్రాణులు నాశనం చేసేది, ఆ ఆదివాసీల యొక్క ఉనికికే ప్రమాణం తీసుకొచ్చి చట్టాలు తీసుకొచ్చినప్పటికీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలు అధికంగా ఉండే ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, గతంలో ఆదిలాబాద్ జిల్లా సంబంధించిన పార్లమెంటు సీటు ఇప్పుడు జరిగిన తాజాగా జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలిచిన 8 స్థానాల్లో 7 స్థానాలు ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా గెలవడం. ఆదివాసుల ప్రభావ ఉండే ప్రాంతం ఇంత భయంకరమైన చట్టాలు తెచ్చిన దీన్ని ఏ విధంగా?
అంటే ఇక్కడ తెలంగాణలో, అంటే తెలంగాణ ఒకటే కాదు, బీజేపీ ఒక విభజన సిద్ధాంతాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఆదివాసీల్లో, ముఖ్యంగా ఆదివాసీల్లో ఒక విభజన, అంటే బ్రిటిష్ వాళ్ళు ఏదైతే విభజించు పాలించు సిద్ధాంతాన్ని అమలు చేశారో బీజేపీ కూడా అదే సిద్ధాంతాన్ని వంట పట్టించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా ఒక విభజన సిద్ధాంతాన్ని గిరిజనుల్లో చొప్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళు అనేది ఏంటంటే ఆదివాసీలు అనేవాళ్ళు ఆదివాసీలు అనకూడదు, వనవాసీలు అనాలి అనేది వాళ్ళ బీజేపీలోనే వనవాసి కళ్యాణ మంచి పరిషత్ పేరుతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఆదివాసీ అనరు, గిరిజనులు కూడా అనరు, వనవాసీలు అంటున్నారు. వనవాసీలు అంటే వాళ్ళ పదంలో ఏంటంటే వనంలో ఉన్న వాళ్ళు, ఆ అడవుల్లో ఉన్న వాళ్ళు గిరిజనులే కానక్కర్లేదు, గిరిజనేతరులు ఎవరైనా కూడా వాళ్ళని వనవాసీలుగా గుర్తింపు ఇచ్చి అందరికీ అక్కడ గిరిజనులు గిరిజనేతరులకు కూడా హక్కులు కల్పించవచ్చు అనేది వాళ్ళ భావన. అందుకోసమే వాళ్ళు వనవాసీలుగా చిత్రీకరించి ఈరోజు దుష్ప్రచారం చేస్తారు. దీన్ని అక్కడక్కడ ఆందోళన చేయగానే ఇప్పుడేం చేస్తూ ఉన్నారు, గిరిజనుల్లో ఒక విభజన తీసుకువచ్చి లబ్ధి పొందేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? గిరిజన తెగల మధ్య వైరుధ్యాలను సృష్టించడం. ఈ గిరిజన తెగ ముందుకు పోతుంది, ఈ గిరిజన తెగ ఎక్కువ అవకాశాలు పొందుతుందని చెప్పి ఒక విభజన సిద్ధాంతాన్ని తీసుకుని మణిపూర్లో ఒక చిచ్చును లేపారు. మణిపూర్లో అక్కడున్నటువంటి ఆదివాసీలకి ఆ గిరిజన ఆదివాసీ ఏతరులకు ఉన్నటువంటి ఒక గ్రూపుల్ని రెచ్చగొట్టి మారణ హోమం ఏ విధంగా సృష్టిస్తుందో, ముఖ్యంగా దేశం మొత్తం కూడా కూసింది. అక్కడ ఆర్ఎస్ఎస్ మొత్తం దగ్గరుండి బీజేపీ ఈరోజు మణిపూర్లో చిచ్చు కారణమని చెప్తా ఉంది. ఇక్కడ కూడా అదే సిద్ధాంతాన్ని మణిపూర్లో మారణ హోమం ఏ విధంగా సృష్టించి అక్కడ లబ్ధి పొందాలని చూస్తుందో ఈరోజు మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఆ విధంగా చేస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇక్కడ లంబాడీలకి ఏజెన్సీలు గిరిజనుల మధ్య తగువ తీసుకొచ్చేందుకు గత వాళ్ళ పార్టీ సోయం బాబురావు బీజేపీ ఎంపీనే మొత్తం లంబాడీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బీజేపీని సంతకాల సేకరణ చేసిన మోడీని మెమరాండం ఇచ్చి కలిశాడు, రాష్ట్రపతిని కలిశాడు, వీళ్ళు రాజ్యాంగ విరుద్ధమని, వీళ్ళు తీసేయాలని, వీళ్ళు మణిపూర్లో ఏ విధంగా అయితే మేము అక్కడ పోరాటం మారణ హోమం సృష్టించామో తెలంగాణలో కూడా ఈ లంబాడీలకు వ్యతిరేకంగా మారణ హోమం సృష్టించైనా సరే వాళ్ళని ఎస్టీ జాబితాల నుంచి తీసే విధంగా పోరాడతామని. అంటే ఇంత విభజన విద్వేష రాజకీయాల్ని ఈరోజు గిరిజనుల్లో కూడా జొప్పించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. మరోవైపు గిరిజనుల్లో ఉన్నటువంటి సాంప్రదాయ ఆచారాల మీద, వాళ్ళ సంస్కృతి మీద, వాళ్ళ దేవుళ్ళ వ్యవస్థ మీద ఈరోజు ఇతర మతాలు, క్రిస్టియన్ మతం దాడి చేస్తూ ఉంది, ముఖ్యంగా ఇతర మతాలు ఏవైతే దాడి చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ గిరిజనులు అనేవాళ్ళు ఒక తెగ, ఇప్పటిది కాదు, రాజ్యాంగమే చెప్పింది వీళ్ళు కులాలు కాదు, కులాలకు సంబంధం లేదు, వీళ్ళు తెగ లక్షణాలు. ఎందుకే ఆదిమ సమాజం నుంచి వీళ్ళు తెగ లక్షణాలు కలిగిన వాళ్ళు, ఏ మతానికి సంబంధం లేదు. వీళ్ళు వాళ్ళకు ప్రత్యేక గిరిజనుల ఆదివాసీలకి ప్రత్యేక మత ఆచారాలు ఉన్నాయి, మత సంస్కృతి ఉంది. వాళ్ళు మత క్రతువులు ఇతర మతాలు కాదు, గిరిజన క్రతువులే ప్రత్యేకంగా ఉన్నాయి. తెగకి తెగకి మధ్య క్రతువులు వేరే ఉన్నాయి, తెగలకి తెగలకి మధ్య దేవుళ్ళు ఆచారాలు వేరే ఉన్నాయి. ప్రకృతిని ఆరాధించే వాళ్ళగా ఈరోజు గిరిజనులు ఆదివాసీలు భారతదేశంలో ఈ విధంగా ముందుకు పోతూ ఉన్నారు. వాళ్ళ ఆచారాలు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ పండగలు, వాళ్ళ పెళ్ళిళ్ళు వ్యవస్థ ఇవన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఏం చేస్తున్నారంటే హిందూ సంస్కృతిని తీసుకుపోయి ఆదివాసీలను రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే హైందవీకరించడం అన్నమాట. ఆదివాసీ గిరిజన తెగల్లో ఉన్నటువంటి సంస్కృతిని క్రమంగా నాశనం చేసి ఆ హైందవీకరించి ఒక మతం వైపు తీసుకొచ్చి ఇంక ఏమంటారు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గిరిజన తండాలు గూడాలలో కూడా వినాయక విగ్రహాలు పంపడం, శ్రీరాముల విగ్రహాలు పంపడం, ఇవన్నీ ఈరోజు గిరిజన తెగల్లో ఉన్నటువంటి ఆచారాల్ని సంస్కృతిని పూర్తిగా నాశనం చేసి, వాళ్ళ భాషను నాశనం చేసి, వాళ్ళ సంస్కృతిని నాశనం చేసి ఈ విధ మత సంస్కృతిని చొప్పించే ప్రయత్నం చేస్తారు. మేము అదే అడుగుతున్నాం, బీజేపీ మేము ప్రకృతి ఆరాధికులము, మాకు ప్రత్యేకంగా ఏ మతానికి సంబంధం లేదు, మా ఆచారాలు మమ్మల్ని పాటించమనండి, మా తిండి మేము తింటాం. తిండిలో కూడా ఆంక్షలు ఈరోజు బీజేపీ విధిస్తూ ఉంది. మీరు ఇప్పుడు సాంప్రదాయకంగా గురించి ఆదిమ తెగల నుంచి బీఫ్ తినే సంస్కృతి అనేక గిరిజన ప్రాంతాల్లో ఉంది. ఇప్పుడు అటువంటి సంస్కృతిని కూడా దాడి చేస్తూ ఉన్నారు. ఈ మాట వినకపోతే ఏది మన ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్లు కానీ హత్యలు చేస్తూ ఉన్నారు, హత్యలకు తెగబడతా ఉన్నారు. గోగూండాల పేరుతో ఈరోజు మూక దాడులు చేసి గిరిజనుల్ని ఆదివాసీల్ని భయభ్రాంతులు చేసి ఈరోజు పూర్తిగా భయభ్రాంతులు చేసే పరిస్థితుల్లో ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ గిరిజన ప్రాంతాల్లో సీరియస్ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసమే ఇంత దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం బీజేపీని రాబోయే ఇప్పుడు ఏమంటుంది అది మీకు ప్రత్యేక చివరికి ఎక్కడికి వెళ్ళిందంటే రాజ్యాంగంలో కల్పించిన హక్కులు కూడా గిరిజనులకి ప్రత్యేకంగా ఎందుకు ఇవ్వాలి 1 of 70? ఎందుకు 1 of 70 అమలు చేయాలి మీకు? ఎందుకు 100% జీవో నంబర్ 3 ద్వారా 100% రిజర్వేషన్ మీకే ఎందుకు ఇవ్వాలి గిరిజన ప్రాంతాల్లో? ఈరోజు ఆర్టికల్ ఏది మిజోరాం నుంచి నాగాల్యాండ్, అస్సాం, త్రిపుర ఈ రాష్ట్రాలు 6th schedule, 5th schedule రాష్ట్రాలు ఏవైతే క్లాజులు ఉన్నాయో రాజ్యాంగంలో అవన్నీ ప్రత్యేక క్లాజులు గిరిజనులకు ఎందుకు? ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో 370 రద్దు చేశాం. అదేవిధంగా అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఎవరైనా పోయి భూములు కొనుక్కోవచ్చు, ఎవరైనా పరిశ్రమలు పెట్టుకోవచ్చు. ఆ విధంగానే గిరిజన ప్రాంతాల్లో కూడా ఎవరైనా భూములు కొనుక్కోవచ్చు, ఎవరైనా ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చు. మరి వాళ్ళకి ప్రత్యేక గిరిజనుల ప్రాంతాల్లో ప్రత్యేక హక్కులు ఎందుకు అనేది బీజేపీ ప్రశ్నిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ కూడా ఆ విధంగా క్యాంపెయిన్ చేస్తూ ఈరోజు గిరిజనులకి రాజ్యాంగంలో కల్పించిన హక్కుల్ని పూర్తిగా ధ్వంసం చేసి రిజర్వేషన్లు ఎత్తేసే కార్యక్రమం చేస్తుంది. ఆ రిజర్వేషన్లు కూడా ఈరోజు అన్నీ ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు రిజర్వేషన్లు ఎత్తేసే కార్యక్రమం కూడా చేస్తుంది. పూర్తిగా ఈరోజు గిరిజనులు ఆదివాసీలకి వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ దేశంలో తీవ్రంగా ఒక మనువాద సంస్కృతిని, మనుస్మృతి ఏదైతే రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం అమలు అవసరం లేదు, మన పాత సంస్కృతిని తీసుకొద్దాం, పాత సంస్కృతిని తీసుకొద్దాం, ఆర్య సంస్కృతిని తీసుకొద్దాం అనే పద్ధతుల్లో ఈరోజు మనుస్మృతిని, కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థ ఏదైతే మనుస్మృతి చెప్తుందో దుర్మార్గమైనటువంటి కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థని తిరిగి పునర్ప్రతిష్ఠించాలి రాజ్యాంగం స్థానంలో అనేది ఈరోజు బీజేపీ చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇప్పటికే విద్యా వ్యవస్థలో అమలు చేస్తూ ఉంది. రేపు పొరపాటున మరొకసారి వస్తే మాత్రం రాజ్యాంగం ఉండదు, ఏమీ ఉండవు, ఆ మనుస్మృతిని మాత్రమే అమలు చేస్తున్నారు. తిరిగి చిప్ప చేతి పట్టించి ఈరోజు దళితుల్ని, గిరిజనుల్ని, ఇప్పుడు సమాజానికి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ఈ ఎస్సీల్ని, గిరిజనుల్ని, ఆదివాసీల్ని తిరిగి మధ్యయుగాలకి తీసుకెళ్లడం కోసం బీజేపీ ఆర్ఎస్ఎస్ తీవ్ర ప్రయత్నాలు చేస్తుందనేది ఈరోజు మేము పెద్ద ఎత్తున వాటికి వ్యతిరేకంగా మా శక్తి ఉన్నంత వరకు ఆ క్యాంపెయిన్ గిరిజన ప్రాంతాల్లో చేస్తూ ఉన్నాం, గిరిజన ప్రజల్ని కాపాడుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణలో బీజేపీ గెలిచింది కూడా 8 గెలిచింది కూడా ఒక రకంగా తెలంగాణలో బీజేపీకి చెంపపెట్టే గిరిజన ప్రాంతాలు ఇదో బోతు ఏదైతే గిరిజనుల మధ్య విద్వేషం సృష్టించిన సోయం బాబురావు ఓడిపోయాడు, ఈరోజు ఖానాపూర్ ఓడిపోయాడు. అన్ని గిరిజన ప్రాంతాలు ఎస్టీ రిజర్వ్డ్ సీట్లలో 1, 2 మినహా రెండో స్థానంలో వచ్చింది. మిగిలింది ఎక్కడ 2000, 3000, 5000 వచ్చినాయి ఓట్లు. ఇప్పుడు కరీంనగర్ గిరిజనులు తక్కువ ఉన్న ప్రాంతాల్లోనే ఈరోజు గిరిజనులు బీజేపీ గెలిచింది తప్ప గిరిజనులు గణనీయంగా ఉన్న స్థానాల్లో ఎక్కడ ఒక్క స్థానం కూడా గెలవలేదు. అయినా బీజేపీ ఈరోజు తన రెచ్చగొట్టే ధోరణిని ప్రయత్నిస్తుంది. ఈ గిరిజనులు కూడా అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడు ఈ బీజేపీ యొక్క విభజన సిద్ధాంతం, దుర్మార్గ విద్వేష సిద్ధాంతాలను అమలు చేస్తా అర్థం చేసుకొని తప్పకుండా గుణపాఠం చెప్పాలి అనేది ఈరోజు బీజేపీ గిరిజనులు, ఆదివాసీలు సీరియస్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీరు ఇటు రేవంత్ ప్రభుత్వం మీ డిమాండ్స్ అమలు చేయకపోయినా, లేకపోతే తన మేనిఫెస్టోలు ఏదైతే ప్రకటించిందో గిరిజన రంగానికి సంబంధించి అమలు చేయకపోయినా, అదేవిధంగా బీజేపీ ఈ విద్వేష విభజన ఆ రాజకీయాలను మతోన్మాద విధానాలకు ఈ రెండింటికి వ్యతిరేకంగా, అంటే వాళ్ళు అమలు చేయకపోతే మీ కార్యాచరణ ఏంటి, ఇటు బీజేపీ చేసే వాటికి వ్యతిరేకంగా మీ కార్యాచరణ ఎలా ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఇంకా రోజుల్లోనే ఉన్నది. ఈ ప్రభుత్వం కూడా మేము కూడా గిరిజన సంఘాలు వెంటనే అది చేయాలి ఇది చేయాలని ఆందోళన చేయడం వల్ల గిరిజనులు కూడా హర్షించరు, ప్రజలు కూడా హర్షించరు. ఒక్కటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గిరిజనులు ఆదరించి ఓట్లేశారు. అందు ప్రజలు గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించారు. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఇది ప్రజాప్రభుత్వము, గత నియంతృత్వ అప్రజాస్వామిక ప్రభుత్వంగా గత ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వం కనీసమైన ఆ నియంతృత్వ అప్రజాస్వామిక ధోరణిలో పోకుండా ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటున్నారు, ప్రజాప్రభుత్వం అని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇప్పుడు శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉన్నారు. గిరిజన సప్లాన్ నిధులు కూడా గత ప్రభుత్వంలో ఆ చట్టం అమలు కాలేదు. సప్లాను గిరిజనుల నిధులు గిరిజనులు ఖర్చు చేయకుండా డైవర్ట్ చేశారు వేల కోట్ల రూపాయలు అని చెప్తుంది మొన్న మొత్తం డిబేట్ అసెంబ్లీ సందర్భంగా. మేము చెప్తున్నది ఏంటంటే ఎస్, మేము కూడా అదే కోరుకుంటున్నాం. గత ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని మీరు చేయొద్దండి. మీరు అదే ప్రభుత్వ విధానాల్ని అమలు చేస్తే మాత్రం మీరు కూడా తప్పకుండా రాబోయే కాలంలో గిరిజనులు ఆదివాసీలు గుణపాఠం చెప్తారు. మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయండి ఇప్పుడే. మీరు ఎప్పుడో ఇప్పుడు ఇచ్చిన వాగ్దానాలు 4 సంవత్సరాల తర్వాత అమలు చేస్తే ఉపయోగం లేదు. అందుకోసం మీరు ఇచ్చిన వాగ్దానాల్ని తక్షణం మీరు ఒక 6 నెలలు తీసుకుంటారా, మీరు ఎప్పుడు తీసుకుంటారో సంవత్సరం లోపును వాటిని అమలు చేయాలి. ఈరోజు అత్యధికంగా ఇళ్ళు ఇండ్ల స్థలాలు లేని గిరిజనులు అత్యధికంగా ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళకి ఇల్లు ఇండ్ల స్థలాలు ఏమి ఇస్తారో మీరు స్పష్టం చేయండి, ఎప్పటిలోపు ఇస్తారో చెప్పండి. ఇప్పుడు దరఖాస్తులు 28వ తేదీ ప్రజావాణి గ్రామాలతో సహా ప్రజావాణి పెడతామండి. దరఖాస్తులు తీసుకోవడం కాదు, మీరు ఒక చిత్తశుద్ధితో వాటన్నిటినీ చేయండి. ఇప్పుడు గిరిజనులు తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ గిరిజన అనుసరించిన గిరిజన వ్యతిరేక విధానాలు అనుసరిస్తే, ఇచ్చిన వాగ్దానాలని అమలు చేయకపోతే అన్ని గిరిజన సంఘాలు కూడా సంప్రదిస్తాం. తప్పకుండా కలిసి వచ్చే గిరిజన సంఘాలు, ఆదివాసీ సంఘాలతో తప్పకుండా కాంగ్రెస్కి వ్యతిరేకంగా కూడా ఈ రాష్ట్రంలో పోరాటం చేస్తాం. అది ఇప్పుడు కాదు, ఇంకొక 6 నెలలు చూస్తాం. 6 నెలలు చూసిన తర్వాత మేము ఈ ఇచ్చిన వాగ్దానాల్ని, డిమాండ్లు, సమస్యల సాధన కోసం ఖచ్చితంగా పోరాడతాం. రెండోది బీజేపీ. ఇప్పటికే మేము పోరాటం గత అనేక సంవత్సరాలుగా బీజేపీ వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాం, కలిసి వచ్చే సంఘాలను కూడా చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆదివాసీ మా జాతీయ సంఘం ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచి కూడా మొన్ననే తమిళనాడులో ఒక ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ ఒకటి నిర్వహించి మొత్తం బీజేపీ అనుసరిస్తున్న విధానాల మీద కూడా చర్చ జరిగింది. మేము ఇప్పుడు కరపత్రం క్యాంపెయిన్ బీజేపీ అనుసరిస్తున్నటువంటి గిరిజన ఆదివాసీ వ్యతిరేక విధానాలు, చట్టాల ఉల్లంఘన, హక్కుల ఉల్లంఘన మీద ఒక కరపత్రం ఇప్పటికే వచ్చింది. అది ఆయా రాష్ట్రాల్లో అన్ని ఆదివాసీ గిరిజన తెగల్లోకి పంపిణీ చేసి ఒక క్యాంపెయిన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. రేపు ఢిల్లీలో 23, 24వ తేదీ సమావేశం ఉంది. దేశవ్యాప్తంగా గిరిజన నాయకులు, ఆదివాసీ నాయకులకు అక్కడికి వస్తున్నారు. చర్చించి రాబోయే ఎన్నికల్లో ఈ బీజేపీని ఎలా ఓడించాలి, ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఎలా క్యాంపెయిన్ గిరిజనుల్లో చేయాలనేది చర్చించబోతున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ఈ బీజేపీ అనుసరిస్తున్నటువంటి వ్యతిరేకంగా కలిసి వస్తే ఆదివాసీ గిరిజన సంఘాలతో కలిపి రేపు ఎన్నికల్లో ఓడించడానికి ఒక పెద్ద క్యాంపెయిన్ దేశవ్యాప్తంగా ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ పేరుతో ఇక్కడ తెలంగాణ గిరిజన సంఘం ఈ రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్నటువంటి ఈ విభజన సిద్ధాంత గిరిజన వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము సిద్ధమవుతాం.
Sriram Nayak గారు మన స్టూడియోకి వచ్చి గిరిజనులు గత ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించలేదు, భవిష్యత్ కాలంలో కొత్త ప్రభుత్వం మీద వాళ్ళ ఎజెండా ఏంటో చెప్పారు. బీజేపీ గిరిజనుల పట్ల ఏ విధంగా విద్వేషాలు రెచ్చగొడుతుంది, భవిష్యత్తు కార్యాచరణ కూడా మనకు వివరించారు. వారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.